నిర్మల్ జిల్లా కుబీరు మండలంలోని కేజీబీవీ ప్రాథమిక పాఠశాలను జిల్లా విద్యాశాఖ అధికారి దర్శనం భోజన్న ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలలో అమలవుతున్న ఎఫ్ఎల్ఎన్ విద్యార్థుల ప్రగతిని పరిశీలించి సంతృప్తి వ్యక్తపరచడం జరిగింది. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతూ విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు పెంపొందించాలని అన్నారు. పదవ తరగతి విద్యార్థులను ఉద్దేశించి పక్కా ప్రణాళికతో చదువుతూ సందేహాలను తమ ఉపాధ్యాయుల ద్వారా నివృత్తి చేసుకుంటూ కష్టపడి చదువుతూ ఒక లక్ష్యం నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధనకు నిరంతరం కృషి చేయాలని సూచించారు. పదవ తరగతి ప్రత్యేక తరగతుల నిర్వహణ, అలాగే వారాంతపు పరీక్షలను పకడ్బందీగా నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు మూల్యాంకనం చేయాలని అన్నారు. కేజీబీవీలో మొదటి సంవత్సరం చదువుతున్న కంప్యూటర్ సైన్స్ విద్యార్థులతో సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు భవిష్యత్తులో ఏఐ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ టెక్నాలజీ రంగంలో రాణించాలి అంటే మరింత మక్కువతో చదవాలని అన్నారు. మరియు కేజీబీవీలో ఇంటర్ తరగతుల భవన నిర్మాణం కోసం ఏఈ మహేష్ ఆధ్వర్యంలో స్థలాన్ని పరిశీలించారు. పదవ తరగతి విద్యార్థుల సందేహాలను నివృత్తి చేయాలని అన్నారు. ప్రాథమిక పాఠశాల విద్యార్థుల్లో అభ్యసన స్థాయి మరియు సామర్థ్యాలను పెంపొందించి రాష్ట్ర రిపీట్ ప్రాథమిక పాఠశాల విద్యార్థుల్లో అభ్యసన స్థాయి మరియు సామర్థ్యాలను పెంపొందించి రాష్ట్ర స్థాయిలో నిర్వహించబోయే మూడవ తరగతి లెర్నింగ్ ఫా రిపీట్ రిపీట్ ప్రాథమిక పాఠశాల విద్యార్థుల్లో అభ్యసన స్థాయి మరియు సామర్థ్యాలను పెంపొందించి రాష్ట్ర స్థాయిలో నిర్వహించబోయే మూడవ తరగతి ఫౌండేషన్ లెర్నింగ్ స్టడీ పరీక్షలకు సర్వంగా సంసిద్ధంగా చేయాలని సూచించారు. విద్యార్థులకు పలు విషయాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. విద్యాధికారితో పాటు జిల్లా సెక్టోరియల్ అధికారి Nuguri Praveen Kumar, M A repeat M E O Vijay Kumar, complex ప్రధానోపాధ్యాయులు D Suresh, Gangadhar, A E Mahesh, R P Dattatri, ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు సిఆర్పి బాలేరావు, గంగాధర్, ఆనంద్ విద్యార్థులు పాల్గొన్నారు.
మారుమూల ప్రాంతమైనటువంటి జిల్లాలో ఇంటీరియల్ ప్లేస్ అయినటువంటి కుబీరు మండలాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. అందులో భాగంగా కుబీర్లో ఉన్నటువంటి కేజీబీవీ అండ్ ఉన్నత పాఠశాల సందర్శించి విద్యార్థుల విద్యా ప్రతిభా పాఠవాలు అంటే వారు పరీక్షలకు సన్నద్ధమయ్యేటి పరీక్షించడం జరిగింది. అందులో భాగంగా మరీ ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థుల లెర్నింగ్ అవుట్స్ను పరీక్షించి వారిని పరీక్షించగా వారిలో ఉత్తమమైన ఫలితాలు కనబడడం, వారు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకొస్తామని చెప్పేసి తీసుకొస్తామని చెప్పి అసూరెన్స్ ఇవ్వడం ఒక జిల్లా అధికారిగా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి చదువుకు ఈ చదువుకు తోడ్పాటును అందిస్తున్న ఈ మారుమూల విద్యా ప్రగతికి తోడ్పాటును అందిస్తున్న గురువులకు, అదేవిధంగా ఇక్కడ పనిచేసే సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో వచ్చిన రిజల్ట్ కంటే మెరుగైన రిజల్ట్ వచ్చి బాసర త్రిబుల్ ఐటీలో కూడా మరింత మెరుగైన సీట్లు, మెరుగైన అవకాశాలు విద్యార్థులకు అందే విధంగా తోడ్పాటు అందించాలని చెప్పేసి ఉపాధ్యాయులను కోరనైనది. ఆ విధంగా ఉపాధ్యాయులు కూడా సహకరించి విద్యాభివృద్ధికి తోడ్పడతారని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ ప్రాంత ప్రతినిధులు కూడా, ఇతర సిబ్బంది అండ్ మీడియా ప్రతినిధులు కూడా అందరూ కూడా దీనికి తోడ్పాటు అందించి ఈ మారుమూల విద్యా ప్రాంతాన్ని మారుమూల ప్రాంతాన్ని విద్యా హబ్గా తయారు చేసి బాసర త్రిబుల్ IT సీట్లు ఎక్కువ వచ్చే విధంగా తోడ్పాటు అందించాలని కోరుకుంటూ, మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి, మీ అందరినీ కూడా ఒక విద్యా వనరుల కేంద్రంగా కుబీర్ మండలాన్ని తయారు చేయాలని చెప్పేసి, మీ అందరి సహ సహకారాలు ఇదే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.